ఓం నమో వెంకటేశాయ. వందే శ్రీనయనోత్పలస్య శిశనం శేషాచలాద్రీశ్వరం బ్రహ్మాధ్యర్చితపాదపద్మయుగళం లోకైకనేత్రోత్సవం వాసిష్ఠ్యై సనకాదిభిర్మునిగణై సంస్తూయమానం సదా భక్తానాం అఖిలార్థదాజినమహం వందే శ్రీ వెంకటేశమఖిలేశం. కోనసీమ తిరుమల శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వాడపల్లి క్షేత్రమునందు ఏడు శనివారాల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అనే నానుడితో ప్రతి శనివారం కూడా లక్షలాది మంది భక్తుల యొక్క కోరికినటువంటి కోరికలన్నింటినీ కూడా సకాలంలో నెరవేరుస్తూ అనాదిగా తిరుమల తర్వాత అంతటి ప్రఖ్యాతిని గాంచినటువంటి శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రం వాడపల్లి. ఈ వాడపల్లి క్షేత్రంలో ప్రతి శనివారం కూడా అనేక వేల మంది భక్తులు స్వామివారిని దర్శిస్తూ వారి వారి యొక్క కోరికలను స్వామివారికి మొక్కుబడిని అంతా కూడా తీర్చుకుంటూ వారి కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటున్నారు. ఈ స్వామివారికి అనాదిగా అనేకమైనటువంటి వేల సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి కళ్యాణోత్సవాలు చైత్ర శుద్ధ దశమి నుంచి ప్రారంభమయ్యి చైత్ర బహుళ పాడ్యమి వరకు కూడా నెరవేర్చడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చైత్రశుద్ధ దశమి అనగా పద్దెనిమిది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు నాలుగో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా స్వామివారి యొక్క కళ్యాణ బ్రహ్మోత్సవాలు నిర్వర్తిస్తున్నారు. అందులో భాగంగా నిన్నటి రోజున దశమి తిథి రోజున ధ్వజారోహణాది కార్యక్రమాలు, నేటి రోజున స్వామివారికి ఏకాదశి మహాపర్వదినం. ఏకాదశి మహాపర్వణి కృతం జానతపాదిభిః అక్షయమృతం పుణ్యం స్తోత్రం సర్వమహర్షిభిః అని చెప్తున్నారు. ఏకాదశి రోజున మనం కానీ దానం కానీ జపం కానీ ఉపవాసం కానీ ఈ విధమైనటువంటి హరినామ సంకీర్తన చేస్తే అది అక్షయమై మనకి తిరిగి వస్తుందని చెప్పి స్వామివారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుందంటున్నారు. అలాగే డోలాయమానం గోవిందం మంచస్థం మధుసూదనం రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అని చెప్తోంది శాస్త్రం. స్వామివారిని దీపాల కాంతుల మధ్య కానీ, పరుండబెట్టినటువంటి ఉయ్యాల్లో పరుండబెట్టినటువంటి స్వామిని కానీ, రథంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ గోవిందుని కానీ దర్శనం చేసినట్టయితే మనకు పునర్జన్మ అనేటువంటిది ఉండదని, స్వామివారిలో మనం సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్యాది చతుర్విధ మోక్ష ఫలాలు కూడా మనకి లభిస్తాయని చెప్పి మనకి శాస్త్రం చెబుతూ ఉంది. అందులో భాగంగానే స్వామివారి యొక్క కళ్యాణోత్సవాల్లో నేటి రోజున తిరుమాడ వీధుల్లో నాలుగు వీధుల్లో కూడా స్వామివారు శోభాయమానంగా అనేకమైనటువంటి భక్తజనులతో అనేక వేల మంది యొక్క భక్తజనుల సందోహంతో స్వామివారి రథాన్ని పుష్పకాంతుల మధ్య అంతా కూడా ఊరేగించడం జరిగింది. ఈ స్వామివారిని అనేక వేల మంది యొక్క భక్తులందరూ కూడా ఈ రథోత్సవంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యారు. వారందరికీ కూడా ఈ యొక్క మాధ్యమంలో చూస్తున్నటువంటి అనేక వేల మంది ప్రజలందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొంది స్వామివారి యొక్క లీలా విభూతి అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.